సైడ్నా.
ఇందా. వడలు ఎన్నినా?
ఆయన ఇంకా మూడు ఫుల్ ఉంది.
నా ఇవ్వలేక నా హాబు.
ఇదో ఇక్కడ పైకి.
ఇది హాబ్ ఇవ్వలేక పెట్టి రైస్ అలా నీకు. అది ఇచ్చే, ఇంకా అయిపోయిందిలే.
వడలు నాలుగు పంపి.
అది ఒకటి ఇచ్చే, నీకు హాఫ్ ఇస్తా.
పక్కన.
ఇదో నీకు హాఫ్.
రెండు చికెన్ బిర్యానీ అంటున్నాడు.
తయారీలో రుచితోపాటు ఆరోగ్యాంశాలకు ప్రాముఖ్యతనిస్తూ, నాణ్యత గల ముడి పదార్థాలు ఉపయుక్తపరుస్తూ, ఆహారాన్ని కట్టెల అంతికపై శాస్త్రీయ విధానంలో వండి వడ్డిస్తూ ప్రసిద్ధత చేకూర్చుకుని విశేష ఆదరణ పొందుతున్నారు ప్రొద్దుటూరులోని చాంద్ మటన్ బిర్యానీ శాల నిర్వాహకులు ఆదినారాయణ గారు. ఆదినారాయణ గారి తయారీ శైలిని పునికిపుచ్చుకున్న వారి అబ్బాయి శ్రీను సద్గుణం కలిగిన వంటకం చేయుటలో అనువు అలవరుచుకున్నారు. తాజా పొట్టేలు కూర, ఎన్డిఎల్ బియ్యం, మేలైన ఇతర ముడి పదార్థాల మేళవింపుతో తయారవుతుంది బిర్యానీ.
బియ్యం మరియు మాంసం ఎలా, ఎంతవరకు ఉడకాలి అన్న దానిపై సూక్ష్మ పరిశీలన, మసాలా పొందికలో నిశిత శ్రద్ధ వహించిన నేపథ్యంలో సహజ వర్ణికతో రూపుదాల్చిన బిర్యానీని చూస్తేనే తృప్తి కలుగుతుంది. తినే ముందు కదంబిస్తున్న తరుణానే చేతికి తాకే స్పర్శ ద్వారా ఆహార ఉన్నతి మనకు తెలుస్తుంది. మసాలా వినియోగంలో పరిమితి పాటించి రుచి కోసం అక్కర్లేనివి వినియోగించని రీత్యా మసాలా ఘాటు, మంట అసలు ఉండదు బిర్యానీలో. ముక్క ఇరువైపులా బాగా ఉడికి ద్రవ మసాలా గుజ్జు కలిగి ఉంటుంది. అట్టి ముక్కను బిర్యానీలో మిళితం చేసి నోటికి అందిస్తే ఆహారంలో నివ్వటిల్లి ఉన్న ప్రాప్తం వ్యక్తం చేయు రుచి మనకు చేకూరుతుంది.
ఈ రంగం వైపు ఎలా వచ్చారు మీరు?
ఈ రంగం వైపు ముందు ఇలా రాలే, ఇదే డైరెక్ట్ రాలే. మేము కూలింగ్ షాప్ ఉన్నది ముందు, బీడీల అంగడి ఉన్నది, మళ్ళీ కూలింగ్ షాప్ పెట్టుకున్నాం.
ఓహో. ఓ.
పక్కన రూమ్ ఖాళీ ఉంటే బిర్యానీ సెంటర్ పెట్టుకున్నాం. అంటే మామూలుగా చిన్న సమస్య కుష్కా మటను అట్లా పెట్టుకున్నాం. అదే మళ్ళీ కొన్నాళ్ళకు బిర్యానీ పెట్టుకుంటే బాగుంటుంది అనే రకంగా బిర్యానీ తయారు చేస్తూ వచ్చినాం. 10 కిలోలు 5 కిలోలు అట్లా పెంచుకుంటా బాగా డెవలప్ చేస్తూ వచ్చినాం.
స్వయంగా నేర్చుకున్నారు మీరే, మీ గురువు అంటూ ఎవరూ లేరు?
ఉన్నాడు ఆయన,
మీకు ఒక గురువు గారి దగ్గర నేర్చుకొని ఇలా శాలను ప్రారంభించారు. సుమారుగా 33 సంవత్సరాలు అవుతుంది.
అబ్దుల్ ఖాదర్ అని ఆయన హోటలు కూలింగ్ షాపు, నాది బీడీల అంగడి.
ఓ.
ఇంకా ఆయన కాలం అయిపోయినాడు. కాలం అయిపోయినప్పుడు ఇద్దరం కలిసి రన్నింగ్ చేసేస్తున్నాం కదా. గురు అంటే ఆయనే, అబ్దుల్ ఖాదరే.
అబ్దుల్ ఖాదర్ గారు, ఆయన దగ్గర నేర్చుకొని మీరు ఉపాధి నిమిత్తం చిన్నగా ఒక సంస్థగా చిన్నగా ఏర్పాటు చేసుకొని శాలను. అయితే ప్రొద్దుటూరు అనగానే ప్రసిద్ధి చెందిన వంటకాల గురించి ఏదైనా చర్చ జరిగితే మీ బిర్యానీ గురించి చెప్తారు. ఇంత ప్రసిద్ధి లభించింది మీకు ఎందుకంటే కారణం ఏదిగా మీరు చెప్తారు?
మనము చేయడము అన్ని క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాం. ఏదన్నా కానీ దాంట్లో వేసే ఐటాలు కానీ మాంసం కానీ అన్ని క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాం. క్వాలిటీ లేనిది ఏది కూడా ఇది కాదు, ఏది డెవలప్ కాదు.
నాణ్యమైనటువంటి ముడి పదార్థాలతో తయారు చేసిన ఆహారాన్ని శుచి శుభ్రతతో అందిస్తూ ఈ పట్టణంలో ప్రసిద్ధి పొందారు. ఉదయం ఎన్ని గంటలకు లభిస్తుంది బిర్యానీ?
ఉదయం
తయారీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది?
మామూలుగా 3:45 నుంచి మంచి మంచులో వచ్చేస్తాము. ఇంకా వాటి నుంచి మొదలు పెడతాం.
ఎప్పటి వరకు ఉంటుంది బిర్యానీ?
అయిపోతుంది మనం మామూలుగా 9, 9:30 కల్లా బిర్యానీ పొద్దున పూట అయిపోతుంది.
మళ్ళీ మళ్ళీ ఉంటుందా తర్వాత లభిస్తుందా?
మళ్ళా 9:30 స్టార్ట్ చేస్తే 10:30కు మళ్ళీ డబరా దించుతాం. మళ్ళీ 2 కల్లా అయిపోతుంది.
ఆ తర్వాత ఇంకా ఉండదు.
ఇంకా
ఏమేమి లభిస్తుంది ఇక్కడ మన దగ్గర?
మన దగ్గర mutton biryani, chicken biryani, keema, mutton keema, chicken roast, mutton ముక్కలు కర్రీ మాదిరి చేసిస్తాం.
ఓహో, హోటల్ కూర,
అవి దొరుకుతాయి. పరోటా దొరుకుతుంది
mutton biryani ధర ఎంత?
250,
చికెన్ బిర్యానీ 160 రూపాయలు.
160
ఎవరైనా రావాలనుకుంటే ఈ ప్రాంతం ఎక్కడ? మన శాల ఉన్నటువంటి హోటల్ ఉన్నటువంటి?
చాలు. మైదుకూరు రోడ్డు, proddatur, కడప జిల్లా మైదుకూరు రోడ్డు, అలాగే proddatur, ఇది మైదుకూరు రోడ్డు.
నేను చూశాను, చెప్పాలంటే కష్టజీవి చిన్న వయసులో. లేదు లేదు, ఎంత కష్టపడుతున్నావు అంటే నేను చూశాను మీ నాన్నగారికి సహాయ సహకారాలు అందిస్తూ. మీరు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? మీ నాన్న దగ్గరే నేర్చుకున్నారా?
2018లో నేను షాప్‌కు రావడం కొంచెం అలవాటు అయిపోయింది. ఇంక అప్పటి నుంచి స్లోగా హెల్ప్‌ఫుల్‌గా ఉన్న ఇంకా టైం పట్టేసి మనం ఫీల్డ్‌లోకి వచ్చేసాము. నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది యాక్చువల్‌గా.
పూర్తి సమయం మీ నాన్నగారికి చేదోడు వాదోడుగా ఇక్కడే ఉంటున్నారు.
ఫుల్
ఇకపోతే మన దగ్గర ఏమేమి లభిస్తూ ఉంటాయి?
Mutton Dum Biryani ఉంటుంది, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంది. సండే అయితే చికెన్ దమ్ బిర్యానీ కూడా ఉంటుంది, చికెన్ రోస్ట్ ఉంటుంది, మటన్ కీమా ఉంటుంది, పరోటా ఉంది, బిర్యానీ రైస్ ఉంటుంది.
ఎన్ని గంటల నుంచి లభిస్తుంది బిర్యానీ?
7:10 exactly time 7.
10 గంటల కల్లా అయిపోతుంది.
9 కల్లా ఇప్పుడు మీరు చూసారు కదా, 9 కల్లా బిర్యానీ కంప్లీట్ అవుతుంది.
అవునవును, గంట గంటన్నరలో అయిపోయింది.
ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయిపోతుంది, కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 9:30 నుంచి స్టార్ట్ చేస్తాం. ఇంకా మళ్ళీ 10, 10:40 కల్లా రెడీ అవుతుంది. అది కూడా 2 o'clock వరకు కంప్లీట్ అవుతుంది.
మంచి ప్రసిద్ధి పొందారు. ఈ కారణం ఏంటంటే ఏం చెప్తారు?
కారణం అంటే కస్టమర్ని రిసీవ్ చేసుకోవడంలో ఉంటుంది మెయిన్, క్వాలిటీ మెయింటైన్ చేయడంలో.
అందించే మీ నాన్నగారు కూడా ఇదే చెప్తారు.
మా ఫాదర్ నుంచి నేర్చుకున్నాను అన్నీ.
ఇంత ప్రసిద్ధి చేకూర్చారు ప్రొద్దుటూరు వాసులకు, ఈ ముఖంగా ఏం చెప్తారు వాళ్ళకి?
కస్టమర్ లేనిదే మేము లేమన్నా, అంతే.
ధన్యవాదాలు.
కస్టమర్లే దేవుళ్ళు.
అవును, ధన్యవాదాలు.
ఓకే, thank you.
ఇప్పుడు నా ముందు ఉంచారు పరోటా, షేర్వా, అలానే పొట్టేలు కూర కీమా. చూడటానికి ఒక ఇంపుగా ఉంటుంది అరిటాకులో వడ్న అనేది. పరోటా కూడా చాలా నాణ్యంగా ఉంది. షేర్వాతో అలా తొలుతగా కాస్తంత నానబెడదాం. పరోటా షేర్వా వచ్చేసి 40 రూపాయలు, అలానే కీమా సగం వచ్చేసి 120 రూపాయలు, నిండుగా అయితే 200 రూపాయలు. రుచి చూద్దాం ఎలా ఉందో. బాగా అయితే నానింది. షేర్వాని జోడించి కాస్తంత నానబెట్టడంతో మంచి రుచి అయితే దానికి వనగూరింది. అలానే కీమా ఎలా ఉందంటే మనం వెన్నని అట్లా చేత్తో తీసుకుని నాలుక మీద పెట్టగానే ఎలా కరిగిపోయి మంచి కమ్మని అనుభూతి లభిస్తుందో ఆ విధంగా ఉంది. కాకపోతే వెన్న ఓ రుచి అయితే ఇది కాస్తంత కారంగా పసందైన రుచితో అయితే కీమా ఉంది. కీమా అద్భుతంగా ఉంది శ్రీను, చాలా బాగా తయారు చేశారు.
కారం కూడా ఎక్కువ ఉండదు, మళ్ళీ స్పైసీగా ఉంటుంది.
అస్సలు లేదు ఆ ఉప్పు కారాలు కూడా మధ్యస్థంగా ఉన్నాయి. మసాలా ప్రభావం అనేది అస్సలు కనిపించనే కనిపించట్లేదు, అంత బాగుంది. చాలా చాలా రుచికరంగా అయితే వండారు. ఈ కీమా మీరే చేస్తారు కదా? చిన్న వయసులోనే ఇంత అనువు అలవర్చుకోవడం అన్నది సాధారణ విషయం అయితే కాదు. కీమాలో వినియోగించినటువంటి కొన్ని కొన్ని మాంసపు ముక్కలు కాస్తంత కలకలలాడుతూ మంచి రుచినైతే చేకూర్చుతున్నాయి. పరోటా, షేర్వా కావచ్చు, ప్రత్యేకంగా మటన్ కీమా మంచి రుచినైతే నాకు అందించాయి.
ఆ బిర్యానీ చూస్తుంటేనే ఎంత తృప్తికరంగా ఉందో. ఎందుకంటే కీలకంగా మనం బిర్యానీ కావచ్చు, మాంసాహారం ప్రియులమైతే అనుకోండి, ఏదైనా మాంసాహారానికి సంబంధించిన వంటకంలో ఎన్ని ముక్కలు ఉన్నాయన్నది మనం కీలకంగా చూస్తాం అన్నమాట. ఆ చూడగానే కాస్త ఎక్కువ ముక్కలు ఉన్నాయనుకోండి, అప్పుడే తృప్తి పడతాం. తర్వాత రుచిని ఆస్వాదిస్తాం. మీరే చూడొచ్చు ఇక్కడ ఎన్ని ముక్కలు ఉన్నాయన్నది. ఇకపోతే ధర విషయానికి వస్తే 260 రూపాయలు ఈ బిర్యానీ. సాదా బిర్యానీ అయితే 55 రూపాయలు.
బిర్యానీ రైస్ 50.
ముక్కలు లేకుండా ఉట్టి బిర్యానీ రైస్ మాత్రం కోరుకుంటే మాత్రం 55 రూపాయలు. అలానే ఇక్కడ వైవిధ్యమైనటువంటి జోడింపును నేను ప్రత్యేకంగా గమనించానండి. అదేంటంటే వడ. నేను ఎక్కడ చూడలేదు, ఇక్కడ మాత్రమే చూస్తున్నాను. నేను కర్ణాటకలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది, అలానే యూట్యూబ్ కావచ్చు, ఇతర ప్రసార మాధ్యమాలలో కూడా చూడడం జరిగింది గతంలో. ఎక్కడ నాకైతే మాత్రం బిర్యానీలో వడని నంచుకొని తినడం అన్నది చూడలేదు. నాకెంతో ఆసక్తికరంగా ఉంది. నాకు వడవలేదు సీను, వడొస్తుంది. ఏంటి అసలు ఆ రుచి ఎవరు ప్రవేశపెట్టారు, ఎందుకన్నది కూడా మనం తెలుసుకుందాం. మాటలో వివరిస్తుండగానే వచ్చేసినాయి వడలు. ఈ వడలు వచ్చేసి అలసంద వడలు. బిర్యానీలో నంచుకోవడం అన్నది నేను ఎక్కడ చూడలేదు, అదే నాకు ఆసక్తికరంగా ఉంది.
బాగుంటుంది.
వచ్చినప్పుడు అందరినీ చూస్తూ ఉన్నా నేను, అందుకే ప్రత్యేకంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. పొందికపరుచుకోవడానికి గోంగూర పచ్చడి, అలానే పెరుగు పులుసు, పెరుగు పచ్చడి, కమ్మని గుపాళింపు అయితే వస్తూ ఉంది. రుచి చూద్దాం. ఆ బిర్యానీని కలుపుతున్నప్పుడే ఆ యొక్క బిర్యానీ చేతికి తగులుతున్నటువంటి తీరు బిర్యానీ నాణ్యతను తెలుపుతుంది. ఇకపోతే ఈ బియ్యం వచ్చేసి ఎన్డిఎల్ బియ్యం, నంద్యాల బియ్యాన్ని వీళ్ళు వినియోగించారు. సాధారణంగా రాయలసీమలో అధిక ప్రదేశాల్లో బాస్మతి బియ్యం కంటే కూడా ఎన్డిఎల్ బియ్యాన్ని వినియోగించి బిర్యానీని అయితే తయారు చేస్తారు. అంటే ఈ ప్రాంతవాసులు ఈ బియ్యాన్ని ఇష్టకోరతారు. తొలుతగా మనం గోంగూర ప్రియులం కదా, గోంగూరతో కలగలుపుకొని రుచి చూద్దాం. బిర్యానీలోకి కలగలుపుకునేందుకు సౌలభ్యంగా రుచికి కమ్మగా అయితే గోంగూర ఉంది. అలానే ముక్కలు మీరు చూడొచ్చు. మీకు తెలిసినటువంటి విషయమే, సాధారణంగా పొట్టేలు కూర కాస్తంత గట్టిగా ఉంటుంది. దాన్ని వండే తీరులో వండితేనే అది రుచి అనేది మనకు అందుతుంది. ఆ ముక్కను మెత్తగా మలిచే ప్రయత్నంలో కాస్తంత ఏమరపాటుకు గురైతే మాత్రం ఆ ముక్క గుజ్జు గుజ్జుగా మారిపోతుంది, స్వభావాన్ని కోల్పోతుందన్నమాట. ఆదినారాయణ గారి నైపుణ్యం, వారికి ఉన్నటువంటి నేర్పు ఈ బిర్యానీలో కనిపిస్తూ ఉంది.
బిర్యానీ బియ్యం ఎలా ఉడకాలి, ఆ మసాలాలు ఎలా కలగలపాలి, అంతిమంగా ముక్కకు కూడా రుచి ఎలా వనగూరాలన్నది సూక్ష్మతతో తయారీ అన్నది చేస్తూ ఉన్నారు. ముక్క కూడా చూడొచ్చు, సహజ మసాలాల రీత్యా ఆ ముక్కకు పొందినటువంటి ఈ మెంతి వర్ణిక కూడా చూపులకే కాదు రుచికి కూడా పసందైనటువంటి రుచిని ఈ జిహ్వానికి అందిస్తూ ఉంది. అంతిమంగా ఇక్కడ ఎంతో వైవిధ్యమైనటువంటి జోడింపు బిర్యానీలోకి కలుపుకొని వడని తిందాం. వడ కరకరలాడుతూ, అలానే అలసంద వడలు కదా, ఆ అలసందలు అనేవి బాగా పంటికి తగులుతూ ఉన్నాయి. వినియోగించారు కొత్తిమీర అలానే పుదీనా. ఆ రీత్యా మంచి వాసనతో పాటు ఒక మాంసాహార అల్పాహారం తిన్నటువంటి అనుభూతి కలుగుతూ ఉంది. జోడించుకున్నప్పుడు ఆ బిర్యానీ అలానే ఆ ముక్కల్లో ఉన్నటువంటి మసాలా అలా మిశ్రమమై ఆ వడతో ఒక ప్రత్యేక రుచిని అయితే తింటున్నప్పుడు గ్రహించవచ్చు. ఇలా తినడం అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది, అంతే రుచికరంగా కూడా ఉంది. పెరుగు పులుసు నాకు బాగా నచ్చుతుంది. పెరుగు పులుసులో ఎక్కువ ఉల్లిపాయలు అంటే బాగా నిండుగా ఉల్లిపాయలు అయితే ఇచ్చారు. అంతిమంగా ప్రొద్దుటూరులో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి చాంద్ బిర్యానీ, mutton biryani తినడం పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాను. నాకు 4 సంవత్సరాల క్రితం ఈ బిర్యానీ గురించి సమాచారం అందింది. అనేక మార్లు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాను ప్రొద్దుటూరు వెళ్ళి కార్యక్రమాన్ని చిత్రీకరణ చేద్దామని, కానీ కుదరలేదు. ఇవాళ కుదిరింది. చిత్రీకరణ చేయడం పట్ల, ఈ బిర్యానీ నేను రుచి చూడడం పట్ల, ఆ రుచిని మీకు పరిచయం చేయడం పట్ల ఎంతో ఆనందాన్ని అయితే నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. పొద్దు పొద్దున్నే తింటున్నాం కదా, ఆ మసాలా ఎలా ఉంటుందని తిన్న అనుభూతి తప్ప, తిన్న భావనే తప్ప బొజ్జులో ఇబ్బందికరంగా అయితే ఈ మసాలా వినియోగించిన మసాలా ఏమాత్రం ఉండదు. మరోమారు ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రోత్సాహంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే విరమించే ముందుగా ఒక చిన్న విషయం, కార్యక్రమాన్ని ఇంతవరకు చూడడం అన్నది కూడా సాధారణమైన విషయం కాదు. నన్ను ఇష్టపడుతూ నా కార్యక్రమాలని వీక్షించడం పట్ల ఆసక్తి చూపుతూ ఇంతవరకు కార్యక్రమాన్ని చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద అభిప్రాయాలు అనగా కామెంట్స్ విభాగంలో నాకు తెలపగలరు. ఇంత దూరం చూశానని నేను ఆనందాన్ని వ్యక్తం చేస్తాను. ధన్యవాదాలు.